ఇక మీటింగ్స్ గురించి కొన్ని ప్రకటనలు ఉన్నాయి. మనకు అత్యంత ప్రియులు సహోదరులు, చాగోల్లో నివాసులు సహోదరులు బాబ్జీ గారు, వారి ఆధ్వర్యంలో స్తుతి కూడికలు లేదా స్తుతి నైవేద్యం అని ఒక రివైవల్ మీట్ జరుగుద్ది. చాలా బ్యూటిఫుల్గా జరుగుద్ది. నేను వెళ్ళినప్పుడు ఫస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు, మూడు సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు అసలు చాగోల్లో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అంత క్రౌడ్ వచ్చారు, యూత్ అంతా నిలబడాల వర్షిప్ చేస్తున్నప్పుడు ఎంత బ్యూటిఫుల్ అనిపించిందో. మంచి సంగీతకారులు అక్కడికి వస్తారు. ఆ సంగీతంతో పాటు ఒక మంచి వర్తమానం నేనే ఇస్తాను. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు అదే మే నెల ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి మన చాగోల్లో ఈ రివైవల్ మీట్, సంగీత నైవేద్య స్తుతి కూడిక బహిరంగ సభ ఇది జరుగుతుంది. ముఖ్య వాక్యోపదేశకులు జేమ్స్ గారు, అలాగే సంగీతకారులు ఎక్సెట్రా ఎక్సెట్రా మీకు చూపిస్తారు, చూడండి. ఇక నెక్స్ట్ మనకు అత్యంత ప్రియులు సహోదరులు మోజెస్ డాని, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి, నా ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలిసిన వ్యక్తి సంగీతంలో. నాకు చిన్నప్పటి నుంచి సంగీతం పిచ్చి, పాటలు బాగా వింటా. అవి వింటున్నప్పుడు నా ఫ్లేవర్స్ అనే సాంగ్ చేయాలనుకున్నప్పుడు చేస్తే పక్కా గుర్తుండిపోయేలా పాటలు చేయాలి, లేదా పాటలు చేయకూడదు. అది నా మోటో. దానికి కరెక్ట్ కరెక్ట్గా క్లాసిక్ మ్యూజిక్ ఇచ్చే డైరెక్టర్ కావాలి. నాకు నచ్చిన ఒక ఆయన్ని అడిగాను, జస్ట్ ఒక సాంగ్కి పన్నెండు లక్షలు అవుతుంది అన్నాడు. జస్ట్ ఇల్లు కట్టేసుకుంటాను సార్ మా ఊర్లో అన్నాను. ఆ రేంజ్ ఫ్లేవర్ కావాలి. అలా ఇచ్చినప్పుడు ఎవరు కావాలంటే నేను దేవుని ప్రేయర్ చేసి జర్నీలో ఉన్నప్పుడు ఆ యూట్యూబ్లో ఎదుగుతున్నప్పుడు కొన్ని ఫేవరెట్ సాంగ్స్ ఉంటాయి. ఆ సాంగ్స్ని ఎవరో దీన్ని డిజైన్ చేసిందని అడిగినప్పుడు ఆ అబ్బాయి మోజెస్ డాని, వైజాగ్ అబ్బాయి కదా కొంచెం ఉంటుంది అనుకున్నాను. కానీ చూస్తే మాకన్నా ఫన్గా ఉన్నాడు, మాకన్నా దగ్గరగా ఉన్నాడు, చాలా బాగున్నాడు. తగ్గించుకుని అన్నా అని పిలిచినప్పుడు మాకు తెలియకుండా ఫ్యామిలీ మెంబర్ మాదిరి అయిపోయాడు ఆ సహోదరుడు. ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయం మనకు తెలుసు. మన మన చర్చి నుంచి వచ్చిన నాలుగు సాంగ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి మీకు తెలుసు. ఒక్కొక్క సాంగ్ వెనకాల ఒక్కొక్క బాధ ఉంది. నా బాధల్లోంచి వచ్చిన పాటలు, నా నవ్వుల్లోంచి వచ్చిన పాటలు, దానికి మంచి రూపాన్ని ఇచ్చింది సహోదరులు మోజెస్ డాని. అలాంటి వ్యక్తి ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నాడు, నన్ను నువ్వేమనుకున్నంటే అందరికీ డేట్స్ ఇస్తున్నావు కదా, నాకు డేట్లు ఇస్తావా అని అడిగాడు. నీకు డేట్లు ఏంటి భయ్యా అని అడిగాను. నేను కూడా మీటింగ్స్ చేస్తాను, ఈ టైపు వాక్యం నేను ఎక్కడో వినలేదన్నా, ఇలాంటి సత్యం మా మధ్య చెప్పాలి, నీ ప్రసంగాల దాడి మా వైపుకు రావాలి. నేను మా టౌన్లో నేను మీటింగ్ పెట్టాలనుకున్నా, నాకు డేట్స్ కావాలని ఎప్పటి నుంచో అడిగితే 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 ఈ నెల డేట్స్ అడ్జస్ట్ చేస్తాం. ఆగిపోద్ది అనుకున్నాం, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగలేదు. మళ్ళీ తెర మీదకి వచ్చాడు. ఇప్పుడు ఈ మీటింగ్స్ అంటే ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి జూన్ ఫస్ట్ అంటే సండే వస్తుంది. ఈ మూడు రోజులు వైజాగ్ సిటీలో ఆరులోవ హెల్త్ సిటీ క్రికెట్ గ్రౌండ్లో సాయంత్రం ఆరు గంటల నుండి శుక్ర, శని, ఆదివారాల్లో ఈ మీటింగ్స్ జరుగుతాయి. దానికి కన్వీనర్ మన సహోదరులు మోజెస్ డాని. ఆ స్థానిక పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఐజక్ గారు చింతల, ఆయన వారి పాస్టర్ గారు, వీరిరువురు ఆధ్వర్యంలో ఈ మూడు రోజులు ఈ సభ జరుగుతుంది. మేమందరం వెళ్తున్నాం. మన టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ వెళ్తున్నారు. ఆ పరిసర ప్రాంతాల్లో వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం మనం ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు అనకాపల్లి, ఇంకా దగ్గర దగ్గర ప్రాంతాలు ఏవైతున్నారో దయచేసి మీరు అందరికీ నా ఆహ్వానం పలుకుతున్నాను, దయచేసి రండి. ఎక్కడి నుంచి మీరు ఎవరైనా వస్తే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎందుకంటే వసతులు సిద్ధపరచాలి కదా, కాబట్టి ముందుగా చెప్పండి. చాలామంది వస్తారు. మోజెస్ లైవ్లో ఇచ్చే మ్యూజిక్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మనకు తెలుసు. వాళ్ళ టీం మెంబర్స్ ఉన్నారు, అలాగే మన టిన్ను ఉంటాడు. వీళ్ళందరూ కలిసి ఒక ఒక అందమైన ఆరాధన జరుగుద్ది. దాని వెనకాల మూడు రోజులు ఒక బలమైన వర్తమానం వినబడతారు. దీన్ని కూడా మనసులో పెట్టండి. డేట్స్ గుర్తున్నాయిగా, ముప్పై, ముప్పై ఒకటి, జూన్ ఫస్ట్.